నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
రాశుల వారీగా చెప్తూ ఉన్నారు, వాస్తురీత్యా ఏ రాశి వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రత్యేకించి ఏ దిక్కులో మరింత జాగ్రత్త తీసుకోవాలి, ఏ దిక్కు వీళ్ళకి కలిసి వస్తుంది, మొత్తం వాస్తుకు సంబంధించి అన్ని చెప్తూ ఉన్నారు. సో కర్కాటక రాశి వరకు మనం మాట్లాడుకున్నాం. ఇక సింహ రాశి వాళ్ళు ఏ దిక్కులో చాలా జాగ్రత్తగా ఉండాలి, అసలు ఏ దిక్కు వీళ్ళకి బాగా కలిసి వస్తుంది,
రైట్. ఇక్కడ కొద్దిగా ప్రత్యేకమైన రాశిగా సింహరాశి చెప్పాల్సి ఉంటుంది.
ఎందుకను?
ఎందుకంటే అదే చెప్తున్నాను. ఇక్కడ ఎందుకంటే సింహరాశికి వచ్చేప్పటికి ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని దిక్కుల్ని కూడా బ్యాలెన్సింగ్గానే చూసుకోవాలి. సో మిగతా వాళ్ళ సూర్యుడు వల్ల ఒకటి, రెండోది ఏంటంటే ప్రతి ఒక్క దిక్కుతోనూ వీళ్ళకి ఎంతో కొంత ప్రయోజనం అనేది ఉంది.
సూర్యుడు వల్లనా? వా, అదృష్టవంతులండి.
సో కానీ అదృష్టంతో పాటు మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా లాస్ అయ్యేది వీళ్ళే.
ఓ correct correct correct
so అంటే ఈ నాలుగు దిక్కుల్ని మనము సమతుల్యంగా చూడవలసిన రాశి ఏదైనా ఉంది అంటే నా అబ్జర్వేషన్ అంతవరకు అది ఓన్లీ సింహరాశి.
బ్యూటిఫుల్.
ఎందుకని అంటే కనుక ఇక్కడికి వచ్చేప్పటికి ఏంటంటే మనం ఉత్తరం తీసుకున్నామంటే ఈయనకి అది సంపద లాభస్థానం అవుతుంది, సంపద స్థానం అవుతుంది.
So
తర్వాత వచ్చేప్పటికి మనం దక్షిణం తీసుకుంటే కనుక అది ఆయనకి అదృష్ట స్థానం అవుతుంది, మరి గృహస్థానం అవుతుంది. తర్వాత వచ్చేప్పటికి మనకి మిగతాది తూర్పు అంటే అసలు ఆయన ఓన్ ప్లేస్.
ఆయనదే తూర్పు, పడమర
పడమర అనేది భార్యగా బాగుండాలి అంటే కనుక పడమర కావాలి.
ఓ అన్ని కావాలండి.
సో అందుకని కొద్దిగా ఎలా చూసినప్పటికీ కూడా చాలా బ్యాలెన్సింగ్గా వ్యవహరించవలసింది ఏదైనా ఉంది అంటే కనుక అది ఖచ్చితంగా సింహరాశే ఉంటుంది. సో పైగా ఈ సింహరాశి వారికి ఎప్పుడూ కూడా ప్రాబ్లం ఏంటంటే జనరల్గా డబ్బు మిగుల్చుకోవడం అనేది చాలా తక్కువ ఉంటుంది. అది మెహర్బానీకి పోయి ఖర్చు పెట్టుకోవచ్చు, లేదా ఊపిరి సల్పని బాధ్యతలు వచ్చి ఖర్చు పెట్టుకోవచ్చు. కనుక సింహరాశి అనేవాళ్ళు అందుకని ఈ దిక్కులు కాపాడుకోవటంలో మాత్రం కొద్దిగా పేషెన్స్ అనేది అవసరం, లేదా చాకచక్యత. సో అందుకే మనం చెప్పేది ఏంటంటే ఇక్కడ సాధ్యమైనంత వరకు కూడా ఉత్తరం ఒకటి, దక్షిణం ఒకటి ఖచ్చితంగా బాగా చూడండి, తూర్పు కన్నా కూడా. ఎందుకంటే తూర్పు ఏమవుతుంది ఎలాగ మనం జాగ్రత్తగానే చూసుకుంటాం, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మనకున్న బేసిక్ అన్నీ కూడా తూర్పులోనే ఉన్నాయి.
తూర్పే ఉంటాయి. అవును.
సో అందుకని తూర్పు ఎలాగో బాగుంటుంది, సో అది పెద్ద రిస్క్ కాదు. సో ఇక్కడ మరి పడమర అనేది ఉంది కదా, ఈ పడమరలో నైరుతిలోనే ఎక్కువ వచ్చేలాగా చూడండి. తర్వాత మళ్ళీ వాయువులో కూడా మీరేం భయపడక్కర్లా. పడమరకి రెండు దిక్కులు ఉంటాయి కదా, పడమర వాయువు ఉంది, పడమర ఇది నైరుతి వస్తుంది. సో అందుకని నైరుతిలో కానీ వాయువ్యంలో కానీ బరువులు పెట్టుకోండి, ఖర్చులు ఆగుతాయి. వాయువ్యంలో మీరు బరువులు పెడితే కనుక ఖర్చులు ఆగుతాయి, రైట్.
ఆగుతాయి.
అందుకని వాయువ్యం వైపు బరువులు తీసుకురండి, లేదా నైరుతిలో తీసుకురండి. సో దక్షిణంలోకి వచ్చేప్పటికి ఏంటంటే సాధ్యమైనంత వరకు మనం ఇంతకుముందు కర్కాటక రాశి చెప్పినట్టు వీళ్ళు కూడా లైట్ వెయిట్ ఉన్నవే బరువులు పెట్టాలి. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనం పడమర వాయువులో కానీ ఇవి ఏవైతే ఉంటాయో కొద్దిగా సమాన దిక్కులుగా, అంటే I mean ఇక్కడ ఒక నాలుగు బరువులు పెట్టామనుకోండి, దాంట్లో సగం రెండు బరువులే ఇక్కడ పెట్టండి, తర్వాత తూర్పులో ఇంకొద్దిగా తగ్గించండి. అలా ఒక సం సమతుల్యత అనేది మెయింటైన్ చేయాలి.
ఓకే, సమతుల్యాన్ని మెయింటైన్.
సో అది ఖచ్చితం. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ సింహరాశి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే I mean ఆడవాళ్ళు అయితే వాళ్ళే స్వయం అనుకోండి, లేదు భర్త ఉంటారు కదా సింహరాశి ఆడవాళ్ళు, అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ భార్యలు, సింహరాశిలో పుట్టిన మగవాళ్ళ భార్యలు, వాళ్ళు ఎప్పుడు కూడా స్టవ్లో పాలు పొంగించకూడదు.
ఓ ఓకే,
అంటే మనం గృహప్రవేశాలప్పుడు పాలు పొంగించుకోవడం అనేది సహజం, అది ఓకే, అంతవరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
పొంగిస్తే అది వేరు, పాలు పొంగకూడదు.
పాలు పొంగిన కొద్దీ వీళ్ళ సంపద తరిగిపోతుంది.
సో సింహరాశి ఆడవాళ్ళు, ఒకవేళ సింహరాశి మగ ఆడవాళ్ళు ఎలాగో
అంటే స్వయంగా ఆడవాళ్ళే అయితే ఓకే, కానీ సింహరాశి మగవాళ్ళు ఎవరినైతే చేసుకున్న ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా పొంగించకూడదు,
ఓ వాళ్ళ ఓకే, వాళ్ళు కూడా అదే అంటున్నాను. ఇద్దరూను అయితే మీ భర్త సింహరాశికి సంబంధించిన వాళ్ళు లేకపోతే సింహ లగ్నానికి సంబంధించిన వాళ్ళు అయితే పాలు మాత్రం మీ చేతిలో పొంగకూడదు.
ఇద్దరు కూడా, రైట్. అది ఖచ్చితంగా పాటించాలి. సో దానివల్ల ఏంటంటే ఖర్చులు ఆగటం అనేది ఒకటి, తర్వాత వీరి యొక్క వృత్తి ఉద్యోగాల్లో అప్ అండ్ డౌన్స్ లేకుండా ఉండటం అనేది కూడా ఒకటి ఉంటుంది. అంటే సింహరాశి ఒకటి కొద్దిగా పైకి ఎదుగుతూ ఉంటుంది, జారిపోతూ ఉంటుంది, పైకి ఎదుగుతూ ఉంటుంది, జారిపోతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా మళ్ళీ జీరో నుంచి బ్యా బిగిన్ అయ్యి మళ్ళీ పైకి వస్తున్న మూమెంట్లో మళ్ళీ ఆగుతూ ఉంటారు, మళ్ళీ పడుతూ ఉంటారు, అలా ఉంటుంది ఎక్కువ శాతం ఎక్కువ మంది జాతకాలు. సో అందుకని ఈ అప్ అండ్ డౌన్స్ అనేది ఎక్కువ లేకుండా ఉండడానికి కూడా ఇది ఎక్కువ వీళ్ళకి పా పాలు అనేది.
ఉపయోగం.
తర్వాత రెండోది ఏంటంటే వీళ్ళు వచ్చేప్పటికి ఏంటంటే దక్షిణంలో కనుక ఎట్టి పరిస్థితుల్లో ఒక సింధూరం కలర్ ఆంజనేయ స్వామి బొమ్మ పెడితే కనుక చాలా ఉపయోగం ఉంటుంది. సో ఆర్థికంగా ఎదుగుదల రావటం అనేది. సరే, ఇప్పుడు మనం ఒక దేవుణ్ణి విశ్వసించలేదు అనుకోండి, అప్పుడు ఈ ఆంజనేయుడి బదులు మనం ఏం పెట్టాలి అనేది ఉంటుంది కదా. కొంతమందికి రావచ్చు ఆ డౌట్ అనేది, వేరే మతస్థులు ఉంటారు వాళ్ళు ఏం చేయాలి అనేది.
అవును అవును, వేరే వేరే మతస్థులు ఉన్నారు, మరి వాళ్ళు ఏంటి?
సో మీకు కనుక అవకాశం ఉంటే కనుక మీ ఇంట్లో ఈ ఎర్ర ఆకులతో కూడిన క్రోటన్ మొక్కలు ఉంటాయి, లేదా ఎర్ర పూలు పూసేవి ఉంటాయి.
క్రాటన్, అవును,
అలాంటివి మీరు ఖచ్చితంగా మీ యొక్క వాకిట్లో కానీ లేదా వెనక ఎక్కడ వీలుంటే అక్కడ అది దక్షిణంలో పెట్టండి.
రైట్. ఇప్పుడు రోజా పువ్వులు పెట్టుకోవచ్చండి?
ఎరుపు రెడ్ పువ్వు రెడ్ ఉండాలి.
రైట్.
సో అలాంటివి కూడా పెంచవచ్చు. అలాంటివి చేసినా కూడా ఖచ్చితంగా కొన్ని మంచి మార్పులు అయితే రావటం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్న ఈ ఉత్తరం అనేది కూడా వీళ్ళకి చాలా ఇంపార్టెంట్. సో కనుక ఇంటికి ఏదైనప్పటికీ కూడా ఈ గ్రీన్ కలర్ అనేది ఒకటి వీళ్ళకి చాలా ఎక్కువ ఉపయోగపడటం అనేది ఉంటుంది. తర్వాత థిక్ బ్లూ కాకుండా లైట్ బ్లూ, ఈ లైట్ బ్లూ వాడటం వల్ల కూడా భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగటం అనేది ఒకటి ఉంటుంది. తర్వాత ఇంట్లో సాధ్యమైనంత వరకు కూడా ఈ బల్బు అనేది కూడా సాధ్యమైనంత వరకు గ్రీన్ కలర్‌లో ఉంటే గనక ఇంకా ఎక్కువ లాభం అనేది ఉంటుంది. అంటే నేను చెప్పేది నైట్ బ్లై ఇవన్నీ.
అంటే బెడ్ లైట్స్, నైట్ ల్యాంప్స్
ఇలాంటివి ఏమైనా కానీ గ్రీ- గ్రీన్ కలర్ వాడితే గనక ఎక్కువ ప్రయోజనం అనేది కూడా
ఎక్కువ గ్రీన్ కలర్ కలర్ ని ఇంకల్కేట్ చేసుకోవాలి మన వీళ్ళ లైఫ్ లో, వీళ్ళు
రైట్. రియల్ లైఫ్‌లో. తర్వాత ఇక్కడ ఒకవేళ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఏంటంటే ఇలా దేవుళ్ళు కాదు, ఇలా ఓకే మొక్కలనేది ఒక సూక్ష్మమైన పద్ధతి మనం మనం హ్మ్.
కలర్ కూడా మీరు బల్బ్స్ కూడా చెప్పారు ఎవరైనా.
అదే బల్బుస్ చెప్పాము. ఇంటికి వేసే రంగులు కూడా మనం చెప్తున్నాం.
యా యా
సరే వీటితో పాటు ఇంకేదైనా సరే ఇప్పుడు మనం అంటే ఒక్కోసారి కొంతమందికి ఇలా ఏదైనా సరే మనం ఏనుగుల బొమ్మలని, ఇలా గుర్రాల బొమ్మలని ఇలాంటివి ఒకటి మనం చెప్తున్నాం.
చెప్తున్నారు.
ఇలా వీళ్ళు గనక అయితే గనక మీరు గనక అబ్జర్వ్ చేస్తే ఒక మనిషి ఇలా ఈట పెట్టుకున్న బొమ్మలు మీరు గనక చూస్తే గనక లేపాక్షి ఇలాంటి వాటిలో అయితే మీకు కనపడతాయి.
ఉంటాయి ఉంటాయి అవును.
సో, ఖచ్చితంగా అలాంటి బొమ్మ మీకైతే కనుక ఖచ్చితంగా ఎంతో కొంత లాభాన్ని తీసుకురావటం అనేదైతే సోల్జర్స్, సోల్జర్స్ అంటారు వాళ్ళని.
అంటే ఒక సోల్జర్ లాగా ఉండి ఇట్లా పెట్టుకున్నా.
అది అలాంటి బొమ్మ అయితే గనక మీకు ఖచ్చితంగా ఉపయోగపడటం అనేది ఉంటుంది. అది తూర్పులో పెట్టాలి.
అదే అడగబోతున్నా, తూర్పులో పెట్టుకోవాలి బొమ్మ అంటే పోస్టర్ పెట్టుకున్నా పర్వాలేదు.
అదే. తూర్పులో పెడితే గనక ప్రయోజనం. అది ఇప్పుడు బొమ్మ దొరకని వాళ్ళు ఎప్పుడు కూడా పోస్టర్‌లు పెట్టుకోవచ్చు. ఆ రకంగా అయినా కూడా చేయొచ్చు.
అట్లాంటి బొమ్మలు యాంటిక్ ఉంటాయి, యాంటిక్ కాస్ట్లీగా ఉంటాయి. సో అవి ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు పోస్టర్ పెట్టుకోవచ్చు.
ఓకే. రైట్. తప్పకుండా పోస్టర్ పెట్టుకోవాలి. రైట్.
Right right.
అది.
సో స్మార్ట్ రెమెడీస్ తో ఎలా అయితే మన వాస్తులో ఎట్లా ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని డెవలప్ చేసుకోవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు రాశి పరంగా.
రైట్.
అద్భుతం అండి. సింహరాశి వాళ్ళు తూర్పుని, తూర్పు ఏమిటి అన్ని దిక్కులు వాళ్ళకి చాలా చాలా సమతుల్యం.
సమతుల్యత అనేది అవసరం.
Thank you so much అండి. నమస్తే.